హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తెచ్చినప్పుడు బాగానే ఉంది, తెచ్చిన తర్వాత చీమిళ్ళ అయిపోయిందండి రెండు రోజులకి. అదేంటో చూసేయాలంటే అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సడన్గా బూరెలు తినాలని క్రేవింగ్స్ పుట్టినాయి. ఎవరికంటే నాకు కాదు, మా పిల్లలకండి. పక్క పిల్ల చేతిలో బూరెని చూసి మమ్మీ నాకు కూడా బూరెలు కావాలంటే ఇక అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఈ బూరెలు చేయడానికి నేనైతే ఇక్కడ శనగపప్పుని నానబెట్టి ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా బెల్లము, ఇదేనండి డిమార్ట్లో తెచ్చినప్పుడు గట్టిగా బాగా చాలా రాయిలా ఉంది బెల్లం. తెచ్చిన తర్వాత ఇలా అయిపోయిందండి రెండు రోజులకి. అదే అంటుంటా అక్కడ తేగానే ఏంటంటే అక్కడ చూడగానే గట్టిగా ఉండే, ఇంటికి తెచ్చిన రెండు మూడు రోజుల తర్వాత ఈ విధంగా అయిపోయిందనమాట. చీమిళ్ళ అయిపోయింది చూసారు కదా. ఇక ఇక్కడ కూడా ఈ విధంగానే ఇది అవ్వాల్సి వస్తుంది. అయితే ఏంటంటే మనం దోశల పిండికి రుబ్బుకున్న పిండి అయితే ఇంట్లో ఉందండి. ఆ దోశల పిండి ఉన్న దాంట్లోనే బెల్లం అది కలిపేసి ఈ విధంగా పూర్ణం చేసేసి బూరెలు అయితే చేశాను. చాలా బాగా టేస్టీగా వచ్చినాయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయడం, ఎలా వస్తాయా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చినాయి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసేయండి.